హలో అండి, నమస్తే. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వీడియో ఏంటో చూసేద్దాము మరి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఎవరికైనా సరే హెయిర్ అనేది ఎక్కువగా రాలిపోతున్నప్పుడు ఈ టిప్ని ఫాలో అయితే ఒక్క వెంట్రుక పెరిగే ప్లేస్లో వంద వెంట్రుకలు అనేవి ఈజీగా పెరుగుతాయి. దానికోసం ముందుగా ఉసిరికాయ ఉంటుంది కదండి, ఉసిరికాయని తీసుకోవాలి. ఉసిరికాయ చాలా రకాలుగా మనకి చాలా రకాల ప్రయోజనాల్ని కలిగిస్తాయి. హెయిర్ గ్రోత్ అవ్వడమే కాకుండా హెయిర్ కూడా చాలా నల్లగా మారటానికి అవకాశం అనేది ఉంటుంది. దీన్ని మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసుకోకూడదు. నేనైతే మీడియం సైజ్ ఒకటి ఉసిరికాయ తీసుకున్నాను. దానిపై ఉండే పొట్టును మాత్రం తీసుకోవాలి. అంటే పైన ఉన్న దాన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. హే లోపలి ఉన్న గింజని పడేయాలి. మీ హెయిర్ని బట్టి ఉసిరికాయల్ని వాడుకోవాలండి. సో నేనైతే ఒక ఉసిరికాయ యూజ్ చేశాను. చాలామందికి పెద్ద హెయిర్ ఉంటుంది కదా, టూ త్రీ ఉసిరికాయలు వాడుకోవచ్చు. చాలామందికి ఒత్తిడి, వేడి, అనారోగ్య సమస్యలు, హార్మోన్స్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా మనకి జుట్టు సమస్య వస్తుంది కదండి. ఇలాంటి వారికి కూడా ఉసిరిని వాడటం వల్ల జుట్టుకి చాలా మేలు జరుగుతుంది. ఒక ఉసిరికాయని తీసుకున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా గుప్పెడంతా కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు గురించి మనందరికీ తెలిసింది, దీనిలో చాలా పోషకాలు ఉంటాయి. దీంతో పాటు మెంతు మెంతికూర, నేను ఫ్రెష్గా ఉన్న మెంతికూర తీసుకున్నాను. కరివేపాకు ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టుగా మెంతి ఆకులను కూడా తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక మెంతి ఆకు లేని ప్లేస్లో మెంతులు ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. లేక మెంతి పొడిని కూడా తీసుకోవచ్చు. నేను వచ్చేసి మెంతి కూర తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకవేళ మెత్తగా గ్రైండ్ అవ్వకపోతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఎక్కువ వాటర్ కూడా యూజ్ చేయకూడదండి. మెత్తగా పేస్ట్ అయ్యేలాగా ఎన్ని వాటర్ యూజ్ అవుతాయో అన్ని వాటర్ వేసుకోవాలి. దీనికి నిమ్మకాయ కూడా కావాల్సి ఉంటుంది. మనం దానికి నిమ్మరసం కూడా హెయిర్కి వేయటం వలన హెయిర్లో ఉన్న చుండ్రు కూడా పూర్తిగా పోతుంది. సో ఈ పేస్ట్ చూశారు కదా ఎంత మెత్తగా ఉందో. ఇది చాలా గ్రీన్ కలర్లో ఉంటుంది. దీనిలో వచ్చేసి హాఫ్ నిమ్మకాయ పిండుకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పేస్ట్ అనేది ఇలా ఉంటుందని. సో దీన్ని ఒక బౌల్లో వేసుకుని తలకు పట్టించుకోవడమే. దీంట్లో ఎటువంటి కెమికల్స్ కూడా యూజ్ చేయలేదు కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత సో ఎవరికైతే తక్కువ వెంట్రుకలు ఉన్నాయో ఇదైతే వాడుకోవచ్చు. దీన్ని తల మొత్తం అప్లై చేసుకోవాలి. మన హెయిర్కి కుదుళ్ళ నుంచి జుట్టు వరకు చివరి వరకు మొత్తం భాగంలో ఇది అప్లై చేసుకుంటే చాలా మంచిది.
కుదుళ్లకు పట్టించేలాగా అప్లై చేసుకోవాలి. లేదా లేదా ఎక్కడైతే హెయిర్ అయితే ఊడిపోయిందో అక్కడ ఇలా బాగా స్క్రబ్ చేసుకునేలాగా అప్లై చేసుకోవాలి. సో ఇలా చేయటం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గడమే కాకుండా ఒక్క వెంట్రుక పెరిగే ప్లేస్లో వంద వెంట్రుకలు అనేవి ఈజీగా పెరుగుతాయండి. చూశారు కదండి, హెయిర్ అనేది గ్యాప్ వచ్చినట్టు కనిపిస్తుంటుంది చాలామందికి. అప్పుడు మీరు దీన్ని అప్లై చేసుకోవాలి. బట్టతల వచ్చేవారికి కానీ వెంట్రుకలు అనేవి త్వరగా నల్లపడటానికి, అంతేకాకుండా హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా రావటానికి ఇలా చాలా రకాలుగా ఇది యూజ్ అవుతుందండి. ఉసిరికాయ, నిమ్మకాయలో చాలా విటమిన్ సి ఎక్కువగా ఉండటం వలన జుట్టుకి, చర్మానికి చాలా మేలు చేస్తుంది. ఉసిరిని రెగ్యులర్గా తినటం వలన చాలా మంచిది, జుట్టుకు కూడా చాలా మంచిది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అదేవిధంగా ఉసిరి నూనెను తలకు మసాజ్ చేయటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి హెయిర్ రూట్స్ అనేవి బలంగా మారుతాయి. జుట్టు రాలే సమస్యగా సమస్య కూడా బాగా తగ్గిపోతుంది. ప్రతి ఒక్క ప్లేస్లో కుదుళ్ళకి అప్లై చేయాలండి. అక్కడ ఉండే హోల్స్ అనేవి క్లియర్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది. చుండ్రు సమస్య కూడా బాగా తగ్గిపోతుంది. హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన వెంట్రుకలు కూడా చాలా నల్లగా మారుతాయి. ఉసిరి అనేది న్యాచురల్ కూలింగ్ లాగా బాగా పనిచేస్తుంది. బాడీలోని వేడిని తగ్గిస్తుంది. ఇంటిలోని యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్తో నిండి ఉంటుంది. దీనివల్ల తెల్ల జుట్టు సమస్య అనేది తగ్గిపోతుంది. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్ల పెద్ద పిల్లల వరకు ఏజ్తో సంబంధం లేకుండా అందరూ యూజ్ చేయొచ్చండి. చూశారు కదా, మన హెయిర్ని బట్టి వీటిని తయారు చేసుకోవాలి. దీన్ని పిప్పితో సహా మొత్తం హెయిర్కి అప్లై చేస్తే చాలా మంచిది. Why white hair సమస్య కూడా పూర్తిగా తగ్గు తగ్గిపోతుంది. ప్రతి ఒక్క కుదుళ్ళ కుదుళ్లకు ఈ పేస్ట్ని అప్లై చేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు వన్ అవర్ పాటు టైం ఇచ్చేసేసి పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే గోరువెచ్చని వాటర్తో ప్రతిరోజు వాడే షాంపూతో హెడ్ బాత్ అనేది చేసుకోవాలి. ఇలా వీక్లీ టూ టైమ్స్ చేశారనుకోండి, మీకు పోయిన హెయిర్ దగ్గర ఖచ్చితంగా గ్రోత్ అనేది వస్తుంది. బట్టతల అనే సమస్య కూడా రాకుండా ఉంటుంది. ఉసిరి స్కాల్ప్ని క్లెన్సర్గా క్లీన్ చేస్తుంది. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు స్కాల్ప్కి మేలు చేస్తాయి చాలామంది చెబుతున్నారు. అంతేకాకుండా ఉసిరిలో ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి జుట్టుకి మృదుత్వాన్ని, మెరుపుని అలాగే ఉంచి ఆరోగ్యంగా కనిపించేలాగా చేస్తాయి. చాలా కారణాల వల్ల జుట్టు రంగును కోల్పోతుంది. పోషకాల లోపం వల్ల, ఒత్తిడి, నిద్ర సరిగా లేకపోవటం వల్ల జుట్టు రంగు మారుతుంది కదండి. నిర్జీవంగా మారిన జుట్టుని విటమిన్ సి ఎక్కువ ఉండడం వల్ల రంగు మారకుండా నల్లగా ఉంచడంలో ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది. మీరు ఖచ్చితంగా హెయిర్కి అప్లై చేయండి, రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి యూస్ఫుల్ మీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe. Thank you.